అందరికీ నమస్కారం నేను బాపట్ల టౌన్ ఎస్హెచ్ఓ నా పేరు ఆర్ రాంబాబు అందరికీ తెలియజేయండి ఏమనగా మన బాపట్ల టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొంతమంది అన్నోన్ పర్సన్స్ విలేకరులగా పేరు చెప్తూ కొంత సోషల్ మీడియా వాళ్ళ పేర్లు చెప్తూ కొంతమంది పోయే వచ్చేటువంటి వ్యక్తులను కానీ లేదా ఏదైనా వాహనాలను కానీ అది ఏమైనా కానీ ఆపి వాళ్ళు వాళ్ళతో మాట్లాడి వారిపైన దాడి చేసే విధంగాను లేదంటే వాళ్ళని ఎక్స్ట్రాక్షన్ చేసే విధంగా కొంత డబ్బులు డిమాండ్ చేయటం ఇలాంటివి జరుగుతున్నాయి అని చెప్పేసి కొంతమంది ద్వారా పోలీస్ స్టేషన్కి మా దృష్టికి రావడం జరిగింది ఎవరైనా అలాంటి వ్యక్తులు సీనియర్ సిటిజన్ పోలీసెస్ అయినా సరే లేదు విలేకరులైనా ప్రెస్ అయినా ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైనా కానీ తగు సమాచారం కనుక మాకు ఇచ్చినట్లయితే వాటి మీద అప్రాపరేట్ యాక్షన్స్ వాటి మీద కేసులు లీజ్ చేసి చట్టం ముందు నిలబెడతాం అంతే తప్ప వారే డైరెక్ట్గా పోయి ఇన్వాల్వ్ అయిపోయి అదేదైనా కానీ అక్కడ జరిగేటువంటి యాక్టివిటీస్కి రెస్పాన్సిబుల్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఏదైనా కన్సర్న్ ఆఫీసర్స్కి వాళ్ళు సమాచారం ఇచ్చినట్లయితే దాని మీద మేము ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము దాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ ఏదైనా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ కొట్లాడ కానీ ఇంకేదైనా జరిగినట్లయితే కూడా అది వాళ్ళకి రెస్పాన్సిబుల్ వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి అది మా దృష్టికి కావాలి ఈ విధంగా జరుగుతుంది అని చెప్పి కొంతమంది మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది దాని మీద మా సీనియర్ ఆఫీసర్స్ నోటీస్లో పెట్టి వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు కూడా వారిపైన తీసుకోవడం జరుగుతుంది అందరికీ నమస్కారం అండి నా పేరు సైదర్ అబ్బానీ అండి నేను ఈ సింధు హైట్స్లో వన్ జీరో త్రీలో ఉంటున్నానండి సో నేను గత రెండు సంవత్సరాల క్రితం నేను ఈ ఫ్లాట్ అపార్ట్మెంట్లో నేను ఫ్లాట్ తీసుకున్నానండి సో అప్పటి నుంచి నాకు పార్కింగ్ సమస్య బాగా ఉందండి అందరికీ ప్రాబ్లమే ఒక్కడికే కాదు ఆ అందరికీ ప్రాబ్లమే ఒక కార్ తీయాలంటే నాలుగు కార్లు తీయాలండి ఇంకో కార్ పెట్టాలంటే ఇంకొక ఐదు కార్లు తీయాల్సి వస్తుంది సో అదే ప్రాబ్లం అందరికీ ఉందండి సో నేను ఇలా ఉంది ఈ అపార్ట్మెంట్లో ప్రాబ్లం ఇలా ఉందని చెప్పి నేను బిల్డర్ గారిని ఇది ఇది కరెక్ట్ కాదండి థర్టీ ఫ్లాట్స్కి థర్టీ పార్కింగ్ ఇవ్వకూడదు కదండి మీరు మూవింగ్ లేదు మూవింగ్ లేనప్పుడు మీరు పా పార్కింగ్ థర్టీ ఫ్లాట్స్కి థర్టీ పా పార్కింగ్ ఎలా ఇస్తారండి అని చెప్పి నేను అడిగితే అది అతను మనసులో పెట్టుకొని సంవత్సరం నుంచి నా మీద కక్ష సాధిస్తూ ఉన్నాడండి రీసెంట్గా మొన్న శుక్రవారం రోజు నేను కారు తీస్తుంటే వేరే వాచ్మెన్ పక్కన అపార్ట్మెంట్ మాకు అపార్ట్మెంట్కి వాచ్మెన్ లే లేరండి పక్క అపార్ట్మెంట్ వాచ్మెన్ వచ్చి గేటు నేను గేట్ తీసి నేను బయటకు తీస్తుంటే కారు అతను గేట్ వేసేసాడండి కావాలని అంటే నా మీద గొడవ పట్టాలి నన్ను చేయాలని చెప్పి నాకు కావ ఇదంటే ఉద్దేశపూర్వకంగా చేశారు చే చేసేసి నాకు నా గొడవలు జరిగేటప్పుడు నన్ను కొట్టారండి బాగా కొట్టేశాడు కొట్టేసేసిన తర్వాత మళ్ళీ కత్తి తీసుకొని నా మీద దాడి చేయడానికి వచ్చాడు నేను ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి దాక్కున్నాను దాక్కున్నవాడిని ఇరవై మందిని తీసుకొచ్చి సార్ నా మా ఇల్లు గోడ ఐ మీన్ తలుపులు పగలగొట్టి కింద ఇటకరాలు ఉన్నాయి ఆ ఇటకరాలతో పగలగొట్టి కొట్టి మరీ నేను తీయలేదు అయినా నేను హండ్రెడ్కి కా కాల్ చేశాను అప్పుడు ఒక కానిస్టేబుల్ వచ్చారండి ఎంతమంది వచ్చారో తెలియదు నాకైతే ఒకరు కనబడ్డారు అతను మా ఫ్రెండ్స్ వచ్చారు నేను నా మా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేశాను మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు వచ్చి వాళ్ళు వచ్చారని చెప్పి నేను కిందకు వచ్చాను కిందకు వచ్చేస్తే ఒక్కసారిగా ఇరవై మంది ఒక కానిస్టేబుల్ ఒక డిపార్ట్మెంట్ మనిషి ఉన్నాడని కూడా చూడకుండా నా మీద ఇరవై మంది కలిసి ఒకేసారి అండి ఆ విజువల్స్ ఉన్నాయి సార్ నా దగ్గర ఆ కత్తి తీసుకొని రావటం నా మీద దాడి చేయటం ఆ ఇరవై మంది కలిసి నన్ను కొట్టడం అన్ని విజువల్స్ ఉన్నాయి సార్ నా దగ్గర సీసీ కెమెరాస్ ఉన్నాయి ఆ విజువల్స్ అన్నీ ఉన్నాయి ఆ విజువల్స్లో చూ చూడండి సార్ మీరు నన్ను ఎంత దారుణంగా హింసించారండి అంత దారుణంగా హింసించారు నాకు నా కుటుంబానికి నా భార్య పిల్లలకి నా భార్యకి నాకు చా నుంచి వీరయ్య బిల్డర్ వీరయ్య అనే అతని నుంచి మాకు చాలా ప్రాణహాని ఉందండి మా మీద అతను నా మీద కత్తి వ్యక్తితో హత్యాత్మయం చేసింది చుట్టుపక్కల ప్రజలందరూ చూశారు కానీ ఎవరు చెప్పట్లేదండి ఎందుకంటే అతను రౌడీ రౌడీషేటర్ భయపడిపోతున్నారు చెప్పడానికి వణిగిపోతున్నారు అంటే వాళ్ళ చుట్టాలు వాళ్ళ అనుచరులు అంత బీభత్సం సృష్టించారండి నాకు కూడా ఈ కండి దగ్గర ఇక్కడ ఇదంతా బాగా కొట్టేశారండి మొత్తం ఇక్కడ ఛాతీలో నేను హాస్పిటల్కి వెళ్ళానండి ఆ హాస్పిటల్కి వెళ్తే ఎక్స్రే తీస్తే కొంచెం క్రాక్ వచ్చిందని చెప్పి వచ్చిందండి బోన్ ఇక్కడ లైట్గా క్రా క్రాక్ వచ్చింది అది మాకు ఇమ్మంటే పోలీసులకే ఇస్తామని చెప్పారండి తర్వాత పోలీసులు కేసు కట్టారు ఎంత దారుణపర పరిస్థితి ఏంటండి ఒక కానిస్టేబుల్ ఒక డిపార్ట్మెంట్ మనిషి వచ్చిన తర్వాత నా ముందు అతను ఆ విజువల్స్లో ఉన్నారండి అతను కూడా మమ్మల్ని సైట్ తీసుకొని టై చేశారు అది అది కనబడింది అది కనబడింది సో అంత హింస అంత దారుణంగా చేస్తారు సో నాకు దయచేసి మీ అందరికీ నేను విన వినతి చేసుకున్నది ఏంటంటే నాకు వీరయ్య బిల్డర్ వీరయ్య ప్లస్ వాళ్ళ అనుచరులు డాక్యుమెంట్ రైటర్ సాయి శివయ్య సుబ్రహ్మణ్యం అండ్ మల్లికార్జునరావు గారు వీళ్ళందరితో నాకు చాలా ప్రాణహాని ఉందండి నాకు నా కుటుంబానికి నా భార్యకి చాలా ప్రాబ్లం ఉందండి సో నా భార్యను కూడా ఆ సాయి డాక్యుమెంట్ రైటర్ సాయి అనే అతను వే వే అని చెప్పి బయటికి రావే నువ్వు దీన్ని దీన్ని కొట్టండి రా ఫస్ట్ అని చెప్పి చాలా అసభ్యంగా మాట్లాడారండి సో ఒక ఆడ మనిషి ఒక లేడీ అని కూడా చూడకుండా అంత దారుణంగా అంటే మేము ఇలా మెత్తగా ఉంటే మేము మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేవాళ్ళం జాబ్ వాళ్ళం బ్యాంక్ ఎంప్లాయీని ఆ బ్యాంక్ ఎంప్లాయీ నేను ఎలా ఉంటానో మీ అందరికి తెలుసండి అలాంటి నా మీద ఇంత ముక్కుముడిగా దా దాడి చేశారండి ప్లీజ్ నన్ను దయచేసి రక్షించండి నాకు బిల్డర్ దగ్గర నుంచి వీరయ్య బిల్డర్ వీరయ్య దగ్గర నుంచి వాళ్ళ అనుచరులు ఆ ఐదుగురు శివయ్య సాయి డాక్యుమెంటేటర్ సాయి మల్లికార్జునరావు అండ్ సుబ్రహ్మణ్యం అండ్ వీళ్ళతో పాటు ఇంకొక ఐదుగురు ఉన్నారండి మొత్తం పది పదిహేను మంది దాకా అండి వీళ్ళు ముఖ్యులు అండి వీళ్ళు ముఖ్యులు సో వీళ్ళ నుంచి నాకు కా కాపాడండి ప్లీజ్ కత్తి చేసే చేశారండి కత్తి తీసుకొని దా అది విజువల్లో కనబడిందండి అండి కత్తి తీసుకొని దాడి చేసేసి నన్ను చంపడానికి ట్రై చేశాడు బట్ నేను పరిగెత్తానండి అటు అటు పరిగెత్తుకుంటూ వెళ్ళానండి అటు వచ్చాడు అటు నుంచి గే మెయిన్ గేట్ నుంచి అలా నేను పరిగెత్తుకొని మా మీ మిస్సెస్ కూడా నన్ను లాక్కి వెళ్ళిపోయాను సార్ నేను పరిగెత్తపోతే నేను బతికాను సార్ లేకపోతే చం చంపేసేవాడు చంపేసేవాడు ఇంట్లో లాక్కొచ్చి పెట్టారని చెప్పేసారు అవును అవునండి అవును తర్వాత ఈ ఇరవై మంది చెప్పాను కదా సార్ వాళ్ళు ఇంట్లోకి వచ్చి తలుపులు పగల సార్ తప్పులు తలుపులు పగల కొట్టు